హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఇంట్లో శివరాత్రి సందర్భంగా పూజ చేశానండి. పూజ చేస్తూ శివరాత్రి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అలానే లాస్ట్లో నేను పాట కూడా పాడతాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మా ఇంట్లో స్పెషల్గా అయితే దేవుడి మందిరం లేదండి. నేను ఇలా పీట ప్రిపేర్ చేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టి దాని మీద నేను ఫోటోలు అనేవి పెడతానండి, దేవుడి పటాలు. ఒక పాయింట్లోకి వెళ్ళిపోదామా? శివరాత్రి రోజు అందరూ ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేస్తారు. రాత్రంతా నిద్రపోకుండా శివనామస్మరణలో గడుపుతారు. ఇంట్లోనే శివలింగం ప్రతిష్ఠించి అభిషేకం చేసుకుంటారు, చేసుకొని పూజ చేస్తారు. కొంతమందికి అలా కుదరకపోతే శివాలయానికి వెళ్ళి కూడా అభిషేకం చేయొచ్చు. ఈ పవిత్రమైన రోజునే శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చాడు. చాలామంది నమ్ముతారు ఇలా. అంతేకాదండి, శివపార్వతుల కళ్యాణం కూడా ఇదే రోజున జరిగిందని పురాణాల్లో ఉంది. సృష్టికి మూలమైన శక్తి చైతన్యాల కలయికనే మహాశివరాత్రి పర్వదినంగా మనం జరుపుకుంటాం. శివలింగం బాగుందా అండి? మా శ్రీవారు చేశారు. ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఆయనే చేస్తారు. నేను అన్నీ రెడీ చేస్తానన్నమాట. శివలింగం మాత్రం ఆయనదే బాధ్యత, ఎందుకంటే బాగా చేస్తారు కాబట్టి ఆయనతోనే చేపిస్తాను. అయితే మనకు పురాణాల ప్రకారం ఓ రోజు పార్వతీదేవి శివుణ్ణి ఇలా అడిగిందంట. తనకు శివ ఉత్సవాలంటే ఎంతో ఇష్టమని చెప్పాడంట శివుడు. ఆ ఒక్కరోజు తనకు ఉపవాసం ఉండి జాగారం ఉంటే చాలని చెప్పాడంట. శివుడికి ఈ రోజున పగలంతా ఎంతో నియమనిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి సమయంలో శివలింగంకి అభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది, శివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. సరే అండి, ఇంకా నేను శివుడు పాట పాడదాం అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎండికొండ హలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గల్లాని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమాశంకర, ఓంకాళేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజా రాజేశ్వర, ఎండికొండ హలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాసె జంగముడా, కంటాన గల్లాని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాట మొత్తం పాడదాం అనుకున్నానండి, కానీ వీడియో తక్కువే ఉంది కాబట్టి మీకు పాట ఎలా ఉందో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. Thank you అండి.